Hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు పొద్దున్న అయితే తను చేపల వేటకి వెళ్ళున్నాడు. ఏంటంటే నేను వంద రూపాయలకి చేపలు తెచ్చి బావా నేను కూర చేసేస్తానని చెప్పాను. ఎందుకు నిహారిక వంద రూపాయలు వేస్ట్, నేను వెళ్ళి చేపలు పట్టుకొస్తాను ఉండు అని చెప్పి చేపల వేటకి వెళ్ళాడు. తను అటు వెళ్ళంగానే ఇటు చేపలు అంటే ఒక ఆమె వచ్చింది ఫ్రెండ్స్. అంటే మేము డైలీ కస్టమర్ ఆమె, చాలా బాగా ఇచ్చిద్ది. అక్కడ ఫ్రెష్గా చాలా బాగున్నాయి చేపలు. వంద రూపాయలకి చేపలు ఇవ్వమంటే ఇదిగో ఈ చేపలు ఇదిగో కట్ చేసిన ముక్కలు ఇచ్చింది. కేజీ పైనే ఉన్నాయి ఫ్రెండ్స్. కాటా మటుకు చాలా బాగా ఇస్తుంది, చాలా మంచి వ్యక్తి ఆమె. వీటిల్ని పార్లు అంటారు ఫ్రెండ్స్. ఈ చేపల పేరు పార్లు అంటారు. వీటిల్లోనే కండ చేపలు ఉన్నాయి, సేమ్ ఇదే విధంగా ఉంటాయి. కాకపోతే ఈ చేపలు మనము రుద్దుకోబడలేదు, అంటే పొలుసు అలాంటిది ఉంటుంది కాబట్టి మనం ప్రతి చేపని మనం కత్తిపేటకేసి ఇలా ఇలా పొలుసు పోయేటట్టు రుద్దుకుంటాము. అలా కాకుండా ఈ చేపకి తోలు తీసేసుకోవాలి. ఎలా అంటే ఉండండి చెప్తా. ఇదిగోండి ఈ పై నుంచి ఇదిగోండి ఈ తోలంతా శుభ్రంగా వచ్చేసిద్ది. నేను చూపిస్తాను ఎలా తీసుకోవాలో. ఈ తోలు మొత్తం శుభ్రంగా తీసేసుకోవాలి. ఇలా తీసుకుంటే ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముక్కలు ముక్కలు కట్ చేసేసుకుందాం. తోలు ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్, మరి కండబానీయకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, తోలు ఇట్లా తీసేసుకోవాలి శుభ్రంగా, కండబానీయకుండా నిదానంగా తీసుకోండి. మళ్ళీ కండపోయింది అనుకోండి వేస్ట్ అయిపోద్ది. ఈ చేపలు తీసుకున్న ఊరు ఏంటంటే ఈత ముక్కల పల్లిపాలెం ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఆమె తెలుసుంటే ఆమె దగ్గర తీసుకోండి, చాలా తక్కువగా ఇచ్చింది, చాలా మంచి వ్యక్తి ఆమె. ఎందుకంటే మేము ఎప్పుడు చేపలు కావాల్సిన కాడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాము. ఎలాగో ఈరోజు ఇంటికి వచ్చింది ఆమె. మా ఆయనకి సర్ప్రైజ్ ఇస్తున్నా ఈరోజు చేపలు తీసుకొని. తను వచ్చేసరికి కూర చేసి పెట్టేస్తాను, షాక్ అయిపోతాడు. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ చేపలన్నిటికీ తోలు తీసేసుకుందాం.
Friends, చేపలు అయితే ముక్కలు ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మీకు ఏ సైజు ముక్కలు కావాలో ఆ సైజు ముక్కలుగా కట్ చేసేసుకుని నేనైతే ఇదిగోండి ఈ సైజు ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. తోలంతా శుభ్రంగా తీసేసుకున్నాను ఫ్రెండ్స్, కండ పోకుండా. ఒకవేళ ఎవరైనా తెలుసుంటే పర్వాలేదు ఫ్రెండ్స్, ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే నిదానంగా, తొందర ఏమొద్దు, నిదానంగా తీసుకోండి. ఏంటంటే మనం అదరాబిదరా తీసుకుంటే కండ కూడా వేస్ట్గా మనం తోలు తీసేటప్పుడు పోతుంది ఫ్రెండ్స్. అదే టేస్ట్ కూడా అదే విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ చేపల్లోకి కొత్తగా ఐటమ్ ఏమి వేయట్లేదు నేను. మామూలుగానే చేపల కూరలోకి మెంతులు, ధనియాలు, జీలకర్ర అవి వేస్తాను కదా, అవి వేసుకుంటాను పొడి. కూర మటుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలా చేస్తాననేది చూసేద్దాం. ఇలా శుభ్రంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. సాల్ట్ వేసి ఎందుకు కలుపుతున్నానంటే ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయ్యేసరికి కాస్త లేటు, పులుసు ఉడికేసరికి కాస్త లేట్ అయ్యిద్ది కదా, ఈ చేప ఖరాబ్ అవ్వకుండా అంటే పాడవకుండా ఉంటుంది ఈ సాల్ట్ వేసి పెడితే. మనం ఎంతసేపు లేట్ అయిపోయినా ఇంక ఇబ్బంది ఉండదు. కూర కాస్త చిక్కబడిన దాకా. ఏంటంటే ఆ పులుసుతో పాటు వేసేస్తే ఈ కండ చెదిరిపోద్ది. అసలే ఈ చేప మెత్తటి చేప కాబట్టి చెదిరిపోయే అవకాశం ఉంది. అందుకోసం కాస్త పులుసు చిక్కపడిన తర్వాత అప్పుడు ఈ చేప ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. ఐదు నిమిషాలు అయితే ఐదు నిమిషాలు అయితే చేప మగ్గిపోద్ది అసలు. ఫ్రెండ్స్, నేను తీసుకున్న చేపలు కేజీ పైనే ఉన్నాయి. ఇప్పుడు వాటిల్లో సరిపడా మూడు టమోటా, ఐదు పచ్చిమిర్చి, రెండు ఎర్రగడ్డ, రెండు కరివేపాకు రెమ్మలు, చింతపండు వచ్చేసి పెద్ద బత్తకాయ సైజ్ అంత. ఇప్పుడు ఈ చింతపండుని నానబెట్టేసుకుందాం. చింతపండు మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, తీసుకున్న చేపల్లోకి సరిపడా వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే మరీ పులుపు అయిపోద్ది, తక్కువ వేసుకుంటే అసలు సప్పగా ఉంటుంది. కరెక్ట్గా చూసుకొని వేసుకుంటే చేపల కూర అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మామిడికాయ తక్కువైంది, కొత్తిమీర దొరకలే నాకు. మామిడికాయ కొత్తిమీర రెండు దొరకలేదు. మీకు కానీ దగ్గరలో కానీ మామిడికాయ కొత్తిమీర కానీ ఉంటే ఖచ్చితంగా ఈ చేపల కూరలో వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు రెండోది వెళ్తే అవుతుంది, మామిడికాయ కొత్తిమీర తక్కువైపోతుంది. సరే, ఉన్న ఐటెంతోనే కవర్ చేసుకొని కూర చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడైతే టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ కట్ చేసేసుకుందాం. చింతపండు అయితే నానిపోయింది. ఇదిగోండి టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసేసుకున్నాను.
ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని ఇప్పుడైతే మెత్తగా బిలుసుకొని ఈ పులుసుని ఈ పాత్రలో తీసి పెట్టేసుకుందాం. నానితే ఏంటంటే మనము కలుపుకోగానే తొందరగా పులుసు వచ్చేసింది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు చింతపండు వేసుకొని మనం పులుసు కావాలనుకుంటే తొందరగా పులుసు మటుకు రాదు. కాకపోతే ఒక ఐదు నిమిషాలైనా ఒక్క నిమిషమైనా సరే నానితే చింతపండు పులుసు అనేది శుభ్రంగా బాగా వచ్చింది. నానబెట్టుకున్న చింతపండుకి నానబెట్టుకున్న చింతపండుకి తేడా ఏంటంటే అప్పటికప్పుడు చింతపండు వేసుకొని మనం కలుపుకుంటే చింతపండు గట్టిగా ఉంటుంది, పులుసు అంత తొందరగా రాదు. మనం నానబెట్టుకున్న చింతపండు అంటే ఇది చూడండి, ఇట్ట కలపంగానే పులుసు తొందరగా వచ్చేస్తుంది, అంతే తేడా. చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, తర్వాత కారం వేసుకుందాం. ఈ స్పూన్తో ఐదు స్పూన్లు కారం, ఇప్పుడు సాల్ట్ రెండు స్పూన్లు సాల్ట్ ఈ స్పూన్తో. చేపల కూర అన్నాక కాస్త కారంగా ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చేపల కూర. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, కలుసుబాటు అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఈ చేపల కూరలోకి మెయిన్ అయిన ఐటెం మెంతులు ఒక స్పూను, జీలకర్ర చిటికెడు, పావు టీ స్పూను ధనియాలు, ఇంకో పావు టీ స్పూను ఆవాలు. ఇప్పుడు ఇవన్నీ వేస్తేనే చేపల కూరకు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి ఫ్రెండ్స్, తెల్లగడ్డ కూడా ఇంకా చూపించలేదు, తెల్లబాయలు కూడా వేస్తాను. అవి కూడా ఎన్ని వేస్తాను అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏడు తెల్లబాయలు. ఈ తెల్లబాయలు వేస్తేనే చేపల కూర అనేది టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసాను కదా మసాలా దినుసులు. మసాలా దినుసులు అంటే మరీ మసాలా దినుసులు కాదు ఫ్రెండ్స్, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, తెల్లవాయి. ఇవి చాలా మంచిది హెల్త్కి కూడా. మీరు కూడా చేపల కూరలో ఈ పొడి తయారు చేసుకొని అలాగే కూరలో వేసుకొని చేసుకొని తిని ఆ కూర ఎలా ఉన్నది ఎలా ఉందనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ లేకుండా మెంతులు ఏం చేసుకుందాం.
మిగతా ఐటమ్ కూడా అంతే ఫ్రెండ్స్, సపరేట్ సపరేట్గా ఆయిల్ లేకుండా ఏం చేసుకోవాలి, లైట్గా దోరగా వచ్చిందాక ఎంచుకోవాలి. ఏంటంటే ఇవి మాడిపోయాయంటే ఫ్రెండ్స్ చేపల కూర టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని లైట్గా దోరగా వచ్చిందాక మనం దగ్గరుండి చూసుకొని ఎంచుకోవాలి. మీరు నేను చెప్తున్నానని మరలా అనుకోవద్దు, మన కూర అనేది ఈ పొడి ద్వారా వచ్చింది ఫ్రెండ్స్. కాబట్టి మనకి ఈ పొడి ఈ పొడి అనేది మనకి చేపల కూర అనేది టేస్ట్ రావాలి అంటే మనం వేయించుకునే ఐటెంలోనే ఉంటుంది. అందుకోసం వీటిని మాడపెట్టకుండా లైట్గా దోరగా వచ్చిందాక వేయించుకుంటే చేపల కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకరు మాడిపోయినా కానీ టేస్టు మారిపోతుంది. ఏంది చేపల కూర ఎలా ఉందని మనమే అనుకుంటాం ఫ్రెండ్స్. అలా కాకుండా మనం ఎంచుకునేటప్పుడే చూసుకొని ఎంచుకుంటే చేపల కూర అనేది చాలా బాగుంటుంది. ఇదండి మెంతులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వేరే పాత్రలో తీసేసుకుందాం. ఇప్పుడైతే ఆవాలు వేసుకుందాం. ఆవాలు కూడా తొందరగా వేగిపోతాయి చూడండి. ఫస్ట్ ఆవాలు వేసిన తర్వాత ధనియాలు జీలకర్ర కూడా వేసేద్దాం. ఇవి చాలా తొందరగా వేగిపోతాయి చూడండి. కొంచెం వేగాలి. ధనియాలు జీలకర్ర ఆవాలు వేగిపోయినాయి. ఇప్పుడైతే తీసేద్దాం. నేను తీసుకున్న చేపల్లోకి సరిపడా ఆయిలు ఇదిగోండి, ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. స్పూన్ తిరగమాత గింజలు, సన్నగా కట్ చేసి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇలా ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిర్చి లైట్గా దోరగా వచ్చిందాక ఏం చేసుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డ దోరగా వచ్చేలోపు కరివేపాకు కూడా వేసేసుకుందాం.
ఇంకా కాస్త రావాలి ఎర్రగడ్డ. ఈ ఎర్రగడ్డ ఇప్పుడు తిరగమాతలో కూడా ఉంటుంది. తిరగమాత మాడిపోయినా కానీ టేస్ట్ బాగోదు, యాకపోయినా కానీ బాగోదు. అందుకని ఈ ఎర్రగడ్డ ఎర్రగడ్డ కూడా అనేది తాలింపుకి ఈ తిరగమాత పెట్టుకునేటప్పుడు ఎర్రగడ్డ మాడ మాడిపోకుండా లైట్గా దోరగా వచ్చిందాకా ఉంచుకొని అప్పుడు తిరగమాత వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కాస్త టైం ఉంది ఫ్రెండ్స్. కరివేపాకు కరివేపాకు వేయగానే కూరలో స్మెల్ భలే వస్తుంది. రెండే రోజులు కాసింది ఫ్రెండ్స్ జ్వరం నాకు. దగ్గు జలుబు ఫస్ట్ ఏమంటే ఉత్తి దగ్గు నింది, దగ్గు జలుబు నింది. ఇంకా జ్వరం వచ్చింది, మళ్ళీ తగ్గింది, బాగానే ఉండింది. తర్వాత మరుసటి రోజు నుంచి ఫుల్ జ్వరం. నాకైతే మా అమ్మ గుర్తుకొచ్చేసింది ఫ్రెండ్స్. కానీ మా ఆయన అంత బాగా చూసుకున్నాడు పాపం. జ్వరం వచ్చినా కానీ ఒక్క పని చేయనీయకుండా తను తగ్గిందాక తనే జాగ్రత్తగా చూసుకున్నాడు. చెప్పకూడదు, అంత బాగా చూసుకున్నాడు. అలాంటి భర్త దొరకటం నా అదృష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు తల్లి లేకపోయినా ఇటు తండ్రి ఉన్నా నాకు లేనట్టే ఫ్రెండ్స్. మీకు చెప్ప నా నేను చెప్పలేను నా నోటితో, ఏంటంటే చెప్తే తండ్రి మీద ఏదో చెప్తుంది అనుకుంటారు. కాకపోతే మీరు చూస్తే కానీ మీకు అర్థం కాదు. నాకు తండ్రి ఉన్నా లేనట్టే, కానీ నా తల్లి స్థానంలో తండ్రి స్థానంలో నా భర్త దొరికాడు నాకు చాలు. అంతకన్నా జన్మకి ఇంకేం కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే దోరగా వచ్చిందాక ఏం చేసుకో. ఇప్పుడు కూడా నాకు గొంతు రావట్లేదు, గొంతు రాసిపోయి ఇంకా దగ్గుంది, లైట్గా ఉంది. మా తల్లి తీసుకుంటా ఉన్నా. ఏం చేస్తున్నా నేను పిలుస్తుంటే? ఇప్పుడు ఈ పొడి దంచియాలి నువ్వు. దంచి తల్లి, మెత్తగా దంచియా. అమ్మా ఏంది ఒక్క నిమిషం ఉండు, తెలుసు గట్టి దంచాలో.
ఇట్రా.
రేయ్ ముందు ఐటమ్ అని తెల్లగడ్డలు ఎత్తి పక్కన పెట్టేసుకొని ముందు ఈ పొడి దంచేసి మెత్తగా దం దంచేసిన తర్వాత అప్పుడు ఈ మెయ్యి. ఫ్రెండ్స్ ఇంకొకటి మీకు చెప్పేది ఏంటంటే, మనం పొడికి అవన్నీ ఏం చేసుకున్న తర్వాత ఈ మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు అవన్నీ మెత్తగా మెదిగిన తర్వాత అప్పుడు తెల్లగడ్డ వేసుకోవాలి. ముందుగానే వేసేసి
తెల్లగడ్డ కన్నా ముందు తిన్నా కదా.
ముందుగానే వేసేస్తే ఏంటంటే అంతగా మెత్తగా మెదగదు, తొక్కులు తొక్కులుగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం ముందు వేయమ్మా
ఏయ్ తెల్లగడ్డ.
తెల్లగడ్డలు తీసుకొని పక్కన పెట్టుకొని ఐటమ్ దాంట్లో వేసేసి తర్వాత తెల్లగాలి తెల్లగడ్డలు ఎత్తి ఆ గిన్నెలో వేసేసుకో.
మమ్మీ ఇట్రా.
ఉండమ్మా, నాకు పొయ్యి మిత్రంగా మాతుంది.
మెత్తగా దంచా?
అమ్మ ఇట్రా.
ఒక్క నిమిషం ఉండు తల్లి, పొయ్యి మీద తిరమాతుందమ్మా, మళ్ళీ మాడిపోయిద్ది అందుకోసం. ఇందులో మామిడికాయ కూడా ఉంటే భలే ఉంటుంది. మామిడికాయ దొరకలా. జాంకాయ నీకేనా? మన డాడీ పాపం చేపలు ఎండకి వద్దన్నాను ఫ్రెండ్స్. అసలు నేను చేపలకి వంద రూపాయలు తెచ్చేసుకుందాం బావా, ఎందుకు ఎండకి వెళ్తున్నావు అని అంటే, లేదు నేను అరికాయ వెళ్ళేసి వస్తాను అని అని చెప్పాడు. ఏమో అదృష్టం కొంది ఈరోజు చేపలు ఆమె ఎలాగో వచ్చేసింది.
Mummy friendship day.
Daddy వేసాడు కదా, దో నాకు కూడా వేసేసాడు.
Friendship. Mummy నాకు మా ఫ్రెండ్ వేసింది ఈరోజు ఇంటికి వచ్చి.
అమ్మా అవునా, రేపు డాడీ వేస్తాడంట నీకు.
అవునా? డాడీ కూడా వేసుకుంది కదా, ఇంకో నాకు వేసింది మా ఫ్రెండ్. రెండు ఆ పిల్లకి.
మన ముగ్గురు వేసుకున్నాము, ఎందుకంటే అక్కకి ఆల్రెడీ ఉంది కదా అందుకోసం.
డాడీ అదే నాకేయలేదు.
నీకు రేపే వేస్తాడమ్మ డాడీ, చెప్పాడు నాకు. ఫ్రెండ్స్ చూడండి, ఎర్రగడ్డ అయితే ఏగిపోయింది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమోటా కూడా ఒకసారి కలిపేసుకొని ఇలాగా ఈ టమోటా కూడా కాస్త మెత్తగా వచ్చేంత వరకు మగ్గించేసుకుందాం. చూడండి, టమోటా అయితే మెత్తగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత ముందుగానే కలిసిబాటు చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇప్పుడు తిరమాతలో పోసేసుకుందాం. ఇందులోనే ఇంకొన్ని నీళ్ళు కూడా పోసేస్తున్నాను. అర చెంబు అంటే ఇదిగో ఈ చెంబుతో చెంబులో సగం తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఈ కూర కాస్త చిక్కగా వచ్చిందాక ఉడికిచ్చేసుకుందాం. పులుసు ఉడికిందో లేదో చూద్దాం.
పులుసు అయితే కాస్త చిక్కబడింది ఫ్రెండ్స్. ఇలా చిక్కబడిన తర్వాత మరీ చిక్కబడిన దాకా కాకుండా ఒక రకంగా లైట్గా చిక్కబడిన తర్వాత ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలు కూడా వేసేసుకుందాం. చేప ముక్కలన్నీ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగానే దంచి పెట్టుకున్న మెంతుల పొడి, ఈ పొడి కూడా వేసేసుకుందాం. మెంతుల పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పులుసులో చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఈ చేపల పొడి కూడా వేసేసుకున్నాం కదా, గంటతో కలుపుకోకుండా మన చేత్తో బాండిని మసేలతో పట్టుకొని అలా అలా తిప్పుకుంటూ తిప్పేసుకొని ఒకసారి తర్వాత పొయ్యి మీద పెట్టుకొని ఇంకాస్త పులుసు చిక్కబడేంత వరకు, ఈ పులుసు చిక్కబడేసరికి ముక్క కూడా బాగా ఉడికిపోతుంది, చెదిరిపోదు ఫ్రెండ్స్. మీరు ముందుగానే చేప ముక్క పులుసుతో పాటు మనం తాలింపు వేసుకుంటాం కదా, ఆ తాలింపుతో పాటు పులుసు పోసుకున్నప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసుకున్నారనుకోండి చేప చెదిరిపోద్ది. అందుకోసం పులుసు కాస్త చిక్కబడిన తర్వాత అప్పుడు వేసుకుంటే చేప చేప ముక్క అనేది చెదిరిపోదు, మనం తినేదానికి బాగుంటుంది. చేప ముక్క మనకి ముక్క ముక్కగా సపరేట్గా చాలా బాగా వస్తుంది, చెదిరిపోకుండా. మనం తినేదానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కరెంటు పోయింది ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి, కాస్త లైటింగ్ తగ్గుతుంది. ఇప్పుడైతే ఈ పులుసు కాస్త గుత్తంగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకుందాం. ఇంకో మీకు ఇంకో మాట చెప్తాను. ఈ చేపల కూరలో ఆయిల్ ఎక్కువ ఎందుకు వేసానంటే, చేపల కూర అనేది ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర అనేది నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. అలా అని ప్రతి కూరలో ఆయిల్ ఎక్కువ వేసుకోమాకండి. ఇలా చేపలు, మటను, చికెను అలా చేసుకున్నప్పుడు ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, చాలా బాగుంటుంది. ప్రతి దాంట్లో ఆయిల్ మటుకు ఎక్కువ వాడమాకండి, మన హెల్త్కి మంచిది కాదు ఫ్రెండ్స్. నేను ఎలా చెప్ నేను ఇంట్లో ఎలా చేసుకుంటున్నానో అదే విధంగా చేస్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి. చేపల కూర ఉడికిందో ఉడకలేదో చూసేద్దాం.
ఆహా, కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఆహా, వాసన అయితే భలే వస్తుంది, ఆకలి అయితే భలే వేసేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో నేను చేసిన పారలు చేపల కూర అయితే చేపల కూర అయితే చాలా బాగా కుదిరింది. మీకు గనక నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకోటి చెప్తాను, మన ఆడవాళ్ళకి చెప్తున్నాను. ఈ చేపలు ఈ చేపలు తోలు తీసుకోవాలి. ఆ చేపలు తోలు తీసుకోవాలి కదా, ఎలా చేసుకోవాలి, మనం ఏం చేసుకుంటాం అని టెన్షన్ పడొద్దు. కూల్గా నిదానంగా తోలు తీసుకొని కూర చేసుకొని చేసుకొని తిని చూసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఆడవాళ్ళకి చేతగానంటూ వంట కానీ పని కానీ ఏదైనా కానీ మన ఆడవాళ్ళకి చేతగానంటూ అంటూ ఏది లేదు ఫ్రెండ్స్. మనము గట్టిగా ప్రయత్నించాలే కానీ ఏదైనా సరే ఈజీగా సింపుల్గా చేసేసుకుంటాము. కాకపోతే ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఈ కూర చేసుకునేటప్పుడు మామిడికాయ కొత్తిమీర మటుకు కంపల్సరిగా వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చిరక్కలేదు, అందుకోసం మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మామిడికాయ కొత్తిమీర వేస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, బాయ్. ఈ హ్యాపీ సండే అయితే నేను చేసిన కూర అయితే చూశారు కదా, మీరేం చేశారనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు చేపలు చేసుకున్నారు, పచ్చడి చేసుకున్నారు, చికెన్ చేసుకున్నారు, ఏ కూర చేసినా సరే నా కామెంట్ ద్వారా తెలియజేయండి. Bye friends.